అగ్నిలాంటి పైప్ లైన్ వెళ్తూ ఉంటే అక్రమంగా అక్కడ కూడా బిల్డింగ్ కూడా కడతా ఉన్నారు. అలాగే గత ఎంపీటీసీ ఎలక్షన్లో ఎలా అయితే చేశారో ఈవేళ కూడా అలాగే దొంగ పట్టాలు, పెద్ద ఎత్తున దొంగ పట్టాలు ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. పెద్ద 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 ఇళ్ల పట్టాలు ప్రతి చోట కూడా స్వయంగా వాళ్ళ ఇంటి దగ్గర ముద్రించి ఇవ్వడం జరుగుతుంది. మేము ఇదే ఊర్లో స్వామినగర్లో ఎంఆర్ఓకి మేము లెటర్ రాస్తే ఎంఆర్ఓ నేను ఏ విధమైన పట్టా మంజూరు చేయలేదు అని చెప్పినప్పుడు ఇక్కడ పట్టాలు పంచుతూ ఉన్నారు. ఎలా పంచుతూ ఉన్నారని నేను అడుగుతా ఉన్నాను. ఆ పట్టాల గురించి నిలదీసి అడిగితే మాట్లాడకుండా ఊరుకున్నారు. ఇప్పుడు రేపు పదమూడో తారీఖుని ఎలక్షన్ అయితే పన్నెండో తారీఖు రాత్రిన చాలా పెద్ద ఎత్తున పట్టాలు పంచబోతా ఉన్నారు. అవన్నీ కూడా నకిలీ పట్టాలు. ఆ నకిలీ పట్టాలని రేపు మీరు వెళ్ళి చూసుకుంటే సైట్ ఉండదు కాబట్టి ఒక రోజు ముందు పంచుతా పోతా ఉన్నారు. కాబట్టి మీరందరూ జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పి నేను చెప్తా ఉన్నాను. ఈ నకిలీ పట్టాలు అన్నది వాళ్ళే స్టాంప్ తయారు చేసి వాళ్ళే ముద్రించి వాళ్ళే పట్టాలు ఇచ్చే చరిత్ర కాకినాడ రూరల్లో తప్ప ఎక్కడ ఏ రాష్ట్రం మొత్తం మీద ఏ కాన్స్టిట్యున్సీలో లేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. నియోజకవర్గంలో లా అండ్ ఆర్డర్ తన చేతిలో పెట్టుకుని ఫ్యాక్టరీలో చనిపోయిన కార్మికులపై చిల్లర ఏరుకుంటున్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే కురసాల కన్నబాబు అయ్యి అన్నాడు. ఏదాచిగా పేకాట, గుండేట, గంజాయి, మత్తు యువకులను పెంచి పోషిస్తూ ఉన్నారు. వాళ్ళ మీద మా మీద దాడి కుసుకుంటూ ఉన్నారు. అలాగే జయలక్ష్మి కోఆపరేటివ్ బ్యాంక్ బాధితులకు అండగా నిలుస్తానని చెప్పి మాట ఇచ్చి మొత్తం వివరాలన్నీ తెలుసుకుని వివరాలు అమ్మేసి ఈవేళ ఎవరికి ఐదు పైసలు ముట్టలేదు అని మీ అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి మీరు అడగొచ్చు, ఏం చేస్తావు, నువ్వేం చేస్తావు అని అడగొచ్చు. నేను చేస్తాను. నేను ఇదివరకు మీ ఊరు మునిగిపోకుండా ఆపినవాడు నేను. బకింగ్హామ్ కెనాల్ రూపంలో ఇక్కడ కాలువ తవ్వుతూ ఉన్నారు. పెద్ద ఎత్తున సునీల్ గారు మేడలైన్ కడతా ఉన్నారు. సునీల్ గారు పెద్ద మేడలైన్ అని ఓ ప్రాజెక్ట్ కడతా ఉన్నారు. ఇక్కడ ఉన్న వ్యక్తుల యొక్క భూములు రూపాయికి అర్ధ రూపాయికి తీసుకుని ఈవేళ మేడలైన్ కడతా ఉన్నారు. ఆ మేడలైనే కానీ కడితే ఏలేరుకి కానీ గోదావరికి కానీ వరద వస్తే మనకి జిల్లా పరిషత్ ఉండదు, కలెక్టర్ ఆఫీస్ ఉండదు, ప్రభుత్వ ఆసుపత్రి ఉండదు, ఇవన్నీ కూడా మునిగిపోతాయని చెప్పి మీ గ్రామస్తులందరికీ తెలియజేస్తానని. ముఖ్యంగా మీ ఇంద్రపాలెం, చీడిగా అనే గ్రామాలు ఎక్కడ ఆరు అడుగులు నీటితో ఉంటాయని చెప్పి, నీళ్ళతో ఉంటాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
నువ్వేం చేస్తావని అడిగితే నేను చెప్తా ఉన్నాను, ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాలుగా మౌలిక సదుపాయాలే లేవు, డ్రైనేజ్ లేదు, రోడ్ల దీపాలు ఎలాగో, పారిశుద్ధ్యం లేదు, తాగునీరు లేదు, దోమలు పెడతా, బ్లీచింగ్ పౌడర్ అన్నది కనీసం కొట్టరు. దోమ కొడితే ముప్పై వేలు నలభై వేలు ఖర్చు అవుతుంది సామాన్యమైన ఫ్యామిలీకి. ఫ్యామిలీకి ముప్పై వేలు నలభై వేలు ఖర్చు అవుతా ఉంది ఒక దోమ కొడితే. ఆ పరిస్థితుల్లో ఉన్నదాన్ని ఖచ్చితంగా మౌలిక సదుపాయాలు నేను మొట్టమొదటిగా మౌలిక సదుపాయాలు కల్పిస్తాను. ఏ మనిషి ప్రతి మనిషికి కావాల్సిన మౌలిక సదుపాయాలు కల్పిస్తాను. అలాగే కాకినాడ రూరల్ నియోజకవర్గంలో వైద్యం మీద ప్రత్యేక శ్రద్ధ పెడతాను. మెరుగైన వైద్యం మీకు అందించేటట్టు కొన్ని బృందాలను పెడతాను. మన పిహెచ్సి సెంటర్లో కానీ మన యొక్క జనరల్ హాస్పిటల్లో కానీ ప్రత్యేకమైన బృందాలను పెట్టి వేగరంగా మీకు వైద్యం అన్ని కులాల్ని మతాల్ని కలుపుకుంటూ జనసేన పార్టీ సిద్ధాంతాలతో ముందుకు వెళ్తాను. కాకినాడ లాంటి ప్రాంతానికి ఒక స్టేడియం లేదు, ఇంతమంది యువత ఉన్నారు, ఒక్క స్టేడియం లేదు, ఒక్కళ్ళు కట్టలేదు, ఒక్క పాలకుడు ఇప్పుడు దాకా దాని గురించి ఆలోచించలేదు. ఆ స్టేడియం నేను కడతానని చెప్తే నేను చెప్తా ఉన్నాను. ఆనాడు గౌరవనీయులు చిరంజీవి గారు పర్యాటక శాఖ మంత్రిగా ఉంటుండగా వట్టి వసంత్ కుమార్ గారు ఇద్దరు కూడా బోల్డ్ ఫండ్స్ ఇచ్చారు. ఆ ఫండ్స్ ఏమయ్యాయో కూడా తెలియని పరిస్థితుల్లో ఈవేళ కాకినాడ బీచ్ ఉంది. కాకినాడ బీచ్ని సుందరంగా రూపుదిద్దుతాం. కాకినాడ బీచ్లో మీరందరూ శనివారాలు ఆదివారాలు అక్కడే అలాగే అలాగే కాకినాడ బీచ్లో మీరందరూ కూడా సాయంత్రం పాటు ఉల్లాసంగా గడపడానికి ఏర్పాట్లు చేస్తాను. స్థానిక పరిశ్రమలో స్థానిక యువతకు ఉద్యోగాల అవకాశాలు కల్పించేలాగా ఎక్కువ చర్యలు తీసుకుంటాను. పండూరు సర్ప గ్రామంలో సిరి పరిశ్రమలు, కోల్డ్ స్టోరేజ్, ప్యాకింగ్ సదుపాయాలు కల్పిస్తాను. డ్వాక్రా మహిళలు ఆర్థికంగా బలోపేతం అయ్యే విధంగా వారు తయారు చేసిన ఉత్పత్తులకు మార్కెట్ సదుపాయం కల్పిస్తానని నేను చెప్తా ఉన్నాను. ఇక్కడ చెప్తా ఉన్నాను, ఇంకెంతకాలం నేల చూపులు కన్నబాబు గారు. రూరల్ రాజకీయం మారింది, జనసేన జెండా ఎదుర్కోబోతుంది. చూసుకో చూసుకో కన్నబాబు, త్వరలో జనసేన జెండా ఎగరబోతా ఉంది, చూసుకోమని తెలియజేస్తూ స్థానిక ఎక్స్ఎమ్మెల్యే గారు మన పిల్లి అనంతలక్ష్మి సత్యబాబు గారు మాట్లాడవలసిందిగా కోరుతాం.
అందరికీ నమస్కారం. ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఒక పక్క చంద్రబాబు నాయుడిని, ఒక పక్క మోడీ గారిని ఇద్దరిని కలిపి రెండు చేతులు రెండు భుజాల మీద వేసుకుని ఆంధ్ర రాష్ట్రాన్ని నేను కాపాడుతానని వచ్చిన పవన్ కళ్యాణ్ గారికి శిరస వంచి పాదాభినందనం చేస్తా ఉన్నా.
ముఖ్యంగా మనందరం కూడా చూస్తా ఉన్నాం రాక్షస పరిపాలన. ఇక్కడున్న ప్రతి కార్యకర్త ప్రతి వారి మీద కూడా వైఎస్ఆర్ కేసులు, అనేక మంది నాయకులు కేసులు పెట్టి అనేక రకాల ఇబ్బంది పడుతున్న ఈ రాష్ట్రాన్ని పక్కకు చేయడానికి, ఈ జగన్ ముఖ్యమంత్రిని కిందకి దిగడానికి కంకణం కట్టుకున్నాం మనం అందరం కూడా. ముక్త కంఠంలో ఒకటే మాట, జనసేన అభ్యర్థిని పంతం నానాజీ గారిని గెలిపించాలి. ఈ రాష్ట్రంలో ఉన్న పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఉన్న ముప్పై ముప్పై రెండు సీట్లు కూడా అందరూ కూడా నెగ్గి అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావటానికి.